ఊరు పేరు?
వడ్లపూడి.
వడ్లపూడి. ఏం చేస్తారు మీరు?
మేము వ్యవసాయం చేస్తాం.
వ్యవసాయం చేస్తారు. మరి ఎలా ఉంటుంది మీ నియోజకవర్గం, మంగళగిరి నియోజకవర్గం ఈసారి?
లోకేష్ తప్పకుండా గెలుస్తాడు.
ఎందుకని బాబు?
ఎందుకనంటే ఆళ్ళ రామకృష్ణారెడ్డి సరిలేదు, ఆయనదేముంది అసలు జగన్మోహన్ రెడ్డి సరిలేదు. అది పరిస్థితి.
అంటే లోకేష్ ఏం చేశాడు మీకు?
ఏం చేశాడు నువ్వు అక్కడ చూడు, అవన్నీ బళ్ళు గిళ్ళు అన్నీ మొత్తం అధికారం లేకపోతే అన్నీ ఇస్తున్నాడు.
అని
అధికారంలో ఉన్నాడు ఏమి ఇట్లా, అధికారం లేనాడు ఇస్తున్నాడు. ఇంకేం కావాలి?
హ్మ్.
అది
అదే. అంటే రోడ్లు ఏమన్నా వేస్తున్నారా ఈ ప్రభుత్వంలో ఏమన్నా?
ఈ ప్రభుత్వం ఇంకేం వేస్తాడు? అయిపోతుంది టైం. ఏప్రిల్ 15 14 టైం కూడా అయిపోతుంటే ఇంకా ఆయన వేస్తాడు.
హ్మ్.
మాసికలు ఎత్తే చాలు, రోడ్లు అయ్యే అవసరం.
హ్మ్. అదే.
భారీ మెజార్టీ వచ్చింది. ఇది మా వడ్లపూడి 3000 మెజార్టీ వచ్చింది.
3000 మీద.
కదిమా ఊళ్ళు అంటే మనం అన్నీ మనం ఏం చెప్తాం కానీ మా ఊరు 3000 వచ్చింది.
అంటే గంజి చిరంజీవి గారు తిరుగుతున్నారు కదా ఇక్కడ.
ఇంక ఇప్పుడు అసలు ఒక మాట చెప్పాలంటే గంజి చిరంజీవి కాదు, మురుగు హనుమంతరావు, కాండ్రు కమల, అసలు వాళ్ళు పనులు చేయరు.
ఆ! హ్మ్.
ఏదో రకంగా పదవి తీసుకుంటారు, అంతే, అయిపోయినాక తప్పుకుంటారు.
హ్మ్.
గంజి చిరంజీవి తెలుగుదేశమే కదా, ఆయనకే మరి మున్సిపల్ చైర్మన్ ఇచ్చాడు, మరి ఇన్ఛార్జ్ ఇచ్చాడు, అయినా ఆయన వైసీపీలోకి వెళ్ళాడు.
హ్మ్. హ్మ్.
ఆయనకి ఎవరు వేస్తారు ఓట్లు?
హ్మ్.
ఆయనకేమో తక్కువ చేస్తే తిని వెళ్ళిపోతున్నారు, ఆయనకి ఎవరు వేస్తారు?
అదే. బాబాయ్ మరి RK గారు కాంగ్రెస్‌కెళ్లారు కదా!
అది పరిస్థితి.
కాంగ్రెస్ నుంచి వస్తున్నారు.
ఎవరు ఇప్పుడు ఆమె పరిస్థితి ఏముండదు ఇక్కడ ఈసారికి ఏముండదు, ఎప్పుడో తర్వాత జగన్ పోతే ఆమె వచ్చింది.
ఆ! అహా! అంటే మీ రామకృష్ణ గారు కాంగ్రెస్‌కెళ్లారు కదా!
ఆయన వల్ల ఏముంటుంది ప్రభావం వాళ్ళు, ఆయనది ఏముంటుంది?
ఏముండదు. హ్మ్.
ఆయనది అసలు ఒంటరికి అయితే ఏముండదు. ఇండిపెండెంట్గా వేసిన వీళ్ళిద్దరికే పోటీ అయినా కానీ చిరంజీవి తెలుగుదేశం అయినాక
హ్మ్. అదే. హ్మ్. ఇక్కడ మీ నియోజకవర్గంలో.
వీళ్ళు దొడ్డేశ్వరం
మా దొడ్డేసర్లు అండి.
ఆ! వడ్డేశ్వరం. మీ మంగళగిరి నియోజకవర్గం ఎలా ఉంటది అసలు ఈసారి?
మంగళగిరి నియోజకవర్గం ఎక్కువ శాతం TDP ఎక్కువ.
హ్మ్.
తప్పకుండా సార్ భారీ మెజార్టీతో వస్తాడు అబ్బాయికి.
మా రాయుడు మాట్లాడతాడు.
అంటే లోకేష్ ఓడిపోయి ఉన్నాడు కదా ఇక్కడ.
ఏమైంది, తప్పేముంది?
లోకేష్ ఓడిపోయి ఉన్నాడు కదా! ఏం చేశాడు మీకు అసలు?
గెలిచిన ఆయన మీద కూడా గెలవని ఆయన అయినా కానీ మంచి పనులు చేస్తున్నాడు జనానికి.
ఆ కాయలు అమ్ముకున్నాడికి బండి ఇస్తున్నాడు,
లేబర్ బళ్ళింది మా
హ్మ్.
కుంటోడికి బండి ఇస్తున్నాడు, సైకిళ్ళు ఇస్తున్నాడు, ఇంకేం కావాలి?
ఇప్పుడు దాదాపు వడ్డేశ్వరం 2 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు వడ్డేశ్వరానికి. రాత్రి వరకే 5-6 లక్షలు ఖర్చు పెట్టాడు రాత్రి.
లోకేష్.
బాగానే భారీ మెజార్టీతో గెలుతాడు, 60,000 మెజార్టీతో గెలుతాడు ఈసారి
అదే.
మంగళగిరి నియోజకవర్గం.
హ్మ్. ఎవరు?
ఎవరు వేసినా కానీ వైసీపీ తరఫున ఓడిపోతామే కంపల్సరిగా, అది ఇంకా తప్పకుండా.
హ్మ్. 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 అంటే లోకేష్ గెలుస్తారంటారు ఇక్కడ. హ్మ్. అదే.
అసలు లోకేష్ గెలవకపోతే ఈ స్టేట్లో ఇంకేముంటుంది ఈసారి?
ఏంటి బాబాయ్?
లోకేష్ గెలవకపోతే ఇంకా పార్టీ ఏం గెలిచిద్ది?
హ్మ్.
ఇది రోజుకు దాదాపు బాగానే అమ్మేవాళ్ళం, దేనికి లోటు లేకుండా ఉండేది, ఒకళ్ళకి ఆశపడకుండా బతికేవాళ్ళం. ఇప్పుడు అసలు వ్యాపారాలు రూపాయలు 10 పైసలు అంత కూడా లేవు.
మరి మీకు డబ్బులు ఇస్తామన్నారు కదా!
డబ్బులు దేనికండి? కష్టపడి మనం సంపాదించుకున్న రూపాయి మనకు గౌరవంగా బతకటానికి కావాలి కానీ ఉచితాలతో ఎంతవరకు జీవితాలు వెళ్తాయండి? ఎవరైనా మనం కష్టపడాలి, 10 రూపాయలు సంపాదించుకొని మనం ఇంకొకరికి ఒక రూపాయి సహాయం చేసే విధంగా ఉండాలి కానీ అది లైఫ్. కానీ ఇట్లా వ్యాపారాలు లేకుండా ఇలా ఖాళీ కూర్చొని రోడ్ల మీద ఎప్పుడో 10 పరకాయ తీసుకోవటం, అది గౌరవంగా జీవించటమా? అది కరెక్ట్ కాదు కదా!
హ్మ్.
అది.
అంటే వ్యాపారం చేసుకోవడానికి కూడా 10,000 ఇస్తున్నాను అంటున్నారు కదా ఈరోజు.
ఆ 10,000 కాదు, మనం 4,000 పెట్టుబడి పెట్టి 5,000 సంపాదించుకోవడం గొప్ప కానీ 10,000 తీసుకొని ఏం చేస్తాం?
హ్మ్.
వ్యాపారం లేనప్పుడు ఏం చేస్తాం? వ్యాపారం బాగుండాలి కదా! రోజు ఎన్ని రకాల కూరగాయలు అన్నీ అమ్ముకునేవాళ్ళం. ఏది వ్యాపారం కాంపిటీషన్ ఎక్కువైపోయింది. వ్యాపారాలు లేవు, జనం దగ్గర డబ్బు లేదు, చేసే వాళ్ళకి పనులు లేవు పెద్దగా.
హ్మ్. హ్మ్. మరేమన్నా కొనుక్కోగలుగుతున్నారా ఈ రోజున?
కొనలేని పరిస్థితే ఉంది. అన్నీ సరిపెట్టుకోవాల్సి వస్తుంది. మనకు కావాల్సింది ఏంటంటే మనకు రూపాయి వచ్చే బతుకుదేరు, రోజు పని ఉండాలి, చేసుకోవడానికి పని ఉండాలి, వ్యాపారం ఉండాలి.
హ్మ్. హ్మ్.
అది.
అదే.
నా పేరు కోటేశ్వరరావు అయ్యా, పెదవడ్లపూడి.
ఏ ఊరు మీది? పెదవాడపల్లి. ఏం చేస్తుంటారు?
నేను వ్యవసాయం.
వ్యవసాయం చేస్తారు. ఎలా ఉంటదంటారు మీ నియోజకవర్గంలో ఈసారి మంగళగిరి నియోజకవర్గంలో?
అయ్యా, పోటాపోటీగా ఉంది.
ఆ! హ్మ్.
నాకు మాత్రం ఏ ఒకటని చెప్పలేను.
హ్మ్. హ్మ్.
ఈసారి మాత్రం
హ్మ్.
పోటాపోటీగా ఉంటుంది.
పోటాపోటీగా. హ్మ్.
నియోజకవర్గంలో పర్లేదు, ఆలోచనగానే ఉంటుంది, బాగానే చేస్తారు.
హ్మ్. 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 అంటే ఇక్కడ nara Lokesh ఓడిపోయి ఉన్నాడు. ఆయన పరిస్థితి ఎలా ఉండబోతుందంటారు? ఏంటసలు?
అంటే పెద్ద ఓట్లతో ఏం ఓడిపోవాలా, పెద్ద పోటీ ఏం కాదు, చిన్న ఓటింగ్తోనే ఓడిపోయారు nara Lokesh గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈసారి కూడా టైట్గానే ఉంటుంది, బాగా టైట్గానే ఉంటుంది.
హ్మ్. టైట్‌గానే ఉంటదంటారు. హ్మ్.
అంత తేలిగ్గా తీసుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు, టైట్గానే ఉంటుంది.
హ్మ్. హ్మ్. అంటే ఆయన గెలుస్తారంటారా అసలు? లేకపోతే ఏంటి?
గెలుస్తారా అంటానికి గెలిచే ఛాన్సులు ఎక్కువగా ఉన్నాయి.
లోకేష్ ఓడిపోయిన తర్వాత ఏమన్నా చేస్తున్నారా ప్రజలకేమన్నా? లేకపోతే ఏంటసలు?
లోకేష్ గారు ఇక్కడ చందు గారు ఉన్నారు, అందరికీ బాగానే చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. అదే.
చేసే అందరూ చందు TDP తరఫున బాగానే చేస్తున్నారు అందరికీ, జనాలకి అందరికీ కొట్లు ఇవ్వటాలు, షాపులు ఇవ్వటాలు, బడ్డీ కొట్లు పెట్టిటాలు, రిక్షాలు ఇవ్వటాలు, చందు గారు బాగానే చేస్తున్నారు ఇక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.